హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మటన్ gravy ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలాలు కొంచెం ఫ్రై అయినాక చిన్న కట్ చేసిన పచ్చిమిరపకాయలను, కొంచెం కరివేపాకు, చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఇక్కడ నేను మూడు టమాటాలని తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. టమాటా ముక్కలు ఆయిల్లో మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. చూడండి, ఆయిల్లో టమాటా ముక్కలు చాలా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. కర్రీలో gravy ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మటన్ వేసుకుందాం. మటన్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మటన్ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మటన్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ నేను ఫస్టే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా వాటర్ కూడా పోసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం.
హై ఫ్లేమ్లో నేను పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటున్నా. ఒక మిక్సీ జార్లో ఒక ఇరవై వరకు జీడిపప్పులు, మూడు స్పూన్ల కొబ్బరి తురుము వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. పది విజిల్స్ వచ్చాయి. మటన్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూత తీసి చూద్దాం. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకి మటన్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఫైనల్గా ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీరను కూడా వేసి ఒకసారి కలుపుకొని కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. మటన్లో ఎక్కువ gravy కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. అంతే అండి, మన మటన్ gravy రెడీ అయిపోయింది. చాలా సింపుల్. నేను చేసిన మటన్ gravy మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.